అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ లైవ్లో వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సాయంకాల సమయంలో అనుదిన వాక్యం ఈరోజు మనం ధ్యానించుకోవడానికి దేవుడు తన కృప చూపిస్తున్నాడు. ఇది నాన్న దేవుడు మనతో మాట్లాడే కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. లైవ్లో వీక్షిస్తున్న వారికి అందరికి కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మనం కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని ఆ తర్వాత మనం లైవ్లో ముందుకు సాగిపోదాం, వాక్యంలో ముందుకు సాగిపోదాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఈ సాయంకాల సమయంలో తండ్రి మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ అనుదిన వాక్యం ద్వారా తండ్రి అనేకులకు అయ్యా వాక్యాన్ని అందించడానికి మీరు కృప చూపిస్తున్నారు. అయ్యా ప్రభా, ఈ వాక్యం అందరికీ మేలుకరంగా, దీవెనకరంగా, ఎందరికో ఆదరణగా తండ్రి మీరు అనుగ్రహిస్తున్న ఈ మాటలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి కీడులు ఆటంకాలు దూరపరచండి అయ్యా ప్రభా. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి ప్రభా. మీ రక్తాన్ని ప్రోక్షించి బలపరిచి సహాయం దయచేయమని, మీరే తండ్రి అన్ని విషయాల్లో లేవనెత్తి దీవించి ఆశీర్వదించమని, అయ్యా జరగవలసిన కార్యక్రమం అంతట్లో మీరు తోడుగా ఉండి నడిపించమని, వాక్యం ద్వారా ప్రతి హృదయంతో మీరు మాట్లాడమని కోరుచున్నాం తండ్రి. నీ వాక్యము పాదములకు దీపము తండ్రి. అయ్యా ప్రభా, మా ఆత్మీయ జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరం తండ్రి. అయ్యా ఇటువంటి వాక్యాన్ని మాకు మీరు అందిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరా, వాక్యాన్ని మనం ధ్యానిస్తుండగా మనం శ్రద్ధగా ఆలకించాలి. వాక్యము మన ఆత్మీయ జీవితాలకి చాలా అవసరమై ఉన్నది. ఈ వాక్యము దేవుడు ఈరోజు అనుదిన వాక్యంలో దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. గమనించినట్లయితే మనం మేలు పొందుకోవడం ఎలా అని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు మేలు దయచేయాలని ఆశపడుతూ ఉంటాడు. ఎన్నో విషయాల్లో దేవుడు మనకు మేలు అనుగ్రహిస్తూ ఉంటాడు. మనము కొన్నిసార్లు ఆ మేలును పొందుకొని మర్చిపోతూ ఉంటాం. లోకానుసారంగా మనం గమనించినట్లయితే మనుషులకు మనం ఎంతో మేలు చేస్తుంటాం. అయితే మనుషులు మేలును కొన్నిసార్లు పొందుకొని వాటిని మర్చిపోతూ ఉంటారు. మేలు పొందుకొని మర్చిపోయేవారుగా మనం ఉండకూడదు. దేవుని విషయంలో మనం అస్సలు నిర్లక్ష్యము చేయకూడదు. మేలు పొందుకున్న తర్వాత దావీదు ఎన్నోసార్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వచ్చాడు. అయ్యా ప్రభువా, నీవు నాకు చేసిన మేలును బట్టి అయ్యా ప్రభువా ఏమిచ్చి నీ రుణం నేను తీర్చుకోగలం? మనం ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోగలం? ఎన్నో విషయాల్లో దేవుడు మేలు చేస్తూ వస్తున్నాడు.
ఈ దినాల్లో మనం గమనించినట్లయితే దేవుని కృప మేలు లేకపోతే మనం అసలు బ్రతికే వాళ్ళమే కాదు. అలాంటి గొప్ప మేలు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. మన ప్రయాణాల్లో దేవుడు మేలు దయచేస్తున్నాడు. అదే రీతిగా మన పనులలో దేవుడు మేలు అనుగ్రహిస్తున్నాడు. మన కుటుంబ విషయాల్లో మేలు దయచేస్తున్నాడు. ఇలాగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఎన్నో విషయాల్లో మనం మేలు పొందుకుంటూ ముందుకు సాగుతున్నాం. అయితే మన ఆత్మీయ జీవితాలకు కూడా మనకు మేలు అనేది చాలా అవసరం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మీయ జీవితం ఎదగాలి, మనం ఫలించాలి అంటే దేవుడి నుంచి మేలు పొందుకోవాలి. మనం ఆ ఆత్మీయ జీవితం ఎలా ఆశీర్వదించబడాలో ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎలాగా మనము మేలు పొందుకుంటాం అని మనం జ్ఞాపకం చేసుకుంటే యోబు గ్రంథమును మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ అనుదిన వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యోబు గ్రంథాన్ని మనం చదివినట్లయితే అక్కడ 11వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదివితే అక్కడ మొదటి వచనం 11వ అధ్యాయం మొదటి వచనంలో అప్పుడు నయమాతీయుడైన జోఫరు ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చెను. అంటే యోబు స్నేహితుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, దేవుడు నీతో మాట్లాడిన మేలు, ఆయనే నీతో వాదించిన మేలు. గమనించండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే మనుషులు స్నేహితులు మాట్లాడితే కాదు మేలు, మన ఆత్మీయ జీవితానికి ఎవరు మాట్లాడితే మేలు అంటే ఇక్కడ దేవుడు నీతో మాట్లాడిన మేలు. అంటే దేవుడు యోబుతో మాట్లాడితే ఎంతో మేలు కలుగుతుందని ఆ పరిస్థితిని బట్టి అక్కడ యోబుకు చెప్తున్నాడు స్నేహితుడు. గమనించండి, మనుషులు ఎవ్వరు ఆ పరిస్థితిలో మాట్లాడినా ఏమి లాభం ఉండదు. ఆ పరిస్థితి ఏంటి అంటే యోబు చాలా నష్టపోయాడు, చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాడు, పోగొట్టుకున్నాడు కుమారులను, కుమార్తెలను, ఆస్తిని, ఇలాగా చాలా విషయాల్లో ఆయన పోగొట్టుకొని అక్కడ నిలబడి ఉన్న సమయంలో దేవుడు నీతో మాట్లాడితే మేలు, ఇంకా ఎవ్వరు ఏ మాటలు మాట్లాడినా కానీ ఏమీ లాభం ఉండదన్నట్లుగా అక్కడ తన స్నేహితుడు చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అవును, ఈ లోకంలో మనం ఎంతోమందికి ఎన్నో మేలు చేస్తాం, కానీ మేళ్ళన్నింటినీ మర్చిపోతూ ఉంటారు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది, కొన్ని కొన్ని బాధా పరిస్థితులు కలిగినప్పుడు, కొన్ని కొన్ని ఇబ్బంది పరిస్థితులు కలిగినప్పుడు, కొన్ని కొన్ని ఆటంక పరిస్థితులు కలిగినప్పుడు కూడా మనకు కూడా అనిపిస్తుంటుంది మనతో దేవుడు మాట్లాడితే మేలు అని. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఏదో ఒక రీతిగా నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటాడు.
కొంతమంది దైవజనుల ద్వారా, వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు, ప్రార్థన ద్వారా నీతో మాట్లాడతారు. నువ్వు ఆరాధన చేసేటప్పుడు ఈ ఆరాధన ద్వారా కూడా దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతుంటాడు. అయితే మనుషులు మాట్లాడితే ఆ మేలు కొద్దిసేపు, కొద్ది సమయం వరకు నీకు ఆదరణగా, నెమ్మదిగా అనిపిస్తుందేమో. కానీ గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడితే ఎంతో మేలు, ఎంతో ఆదరణ నీకు కలుగుతుంది. ఇటువంటి మేలు దేవుడు నీకు అనుగ్రహించాలని నువ్వు కూడా కోరుకోవాలి. ప్రభువా, నువ్వు నాతో మాట్లాడు తండ్రని నువ్వు కూడా ఆ రీతిగా ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా నీ జీవితంలో ఒక గొప్ప మేలైన ఆశీర్వాదాన్ని దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను ముందుకు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు దేవుడు మాట్లాడితే మనకి ఏ రీతిగా మేలు కలుగుతుంది అని మనం జ్ఞాపకం చేసుకుంటే, ప్రియ సహోదరి సహోదరుడా, మనుష్యులు ఎవ్వరు ఓదార్చలేనంత ఓదార్పును దేవుడు అనుగ్రహిస్తాడు. గమనించండి, పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే యాకోబును మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యాకోబు తన అన్నను మోసం చేశాడు, ఏశావును మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు. ఇలా మోసం చేస్తూ లాబానును, మామను మోసం చేస్తూ వచ్చాడు. ఇలా మోసం చేస్తూ ప్రతి పరిస్థితిలో మోసం చేస్తాడు. అయితే ఒకరోజు ఒక పరిస్థితి ఎదురైంది. ఆ పరిస్థితి ఏంటంటే, ఏశావు తన తమ్ముడైన యాకోబును ఎదుర్కోవడానికి వస్తూ ఉన్నాడు. ఎదుర్కొని వచ్చే పరిస్థితుల్లో గమనించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, అందరినీ పంపించేశాడు, తాను మాత్రం దేవుని దగ్గరికి వచ్చాడు. ఆ రాత్రంతా యాకోబు దేవుని సన్నిధానంలో ప్రార్థిస్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రాత్రి యాకోబు ప్రార్థన చేస్తుంటే సమయంలో దేవుడు యాకోబుతో మాట్లాడుతూ వస్తున్నాడు. యాకోబు, నన్ను విడిచిపెట్టు. యాకోబు అంటున్నాడు, అయ్యా నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టను. అంటే ఆ ఆశీర్వాదము యాకోబుకు మేలు, చాలా అవసరం. ఆ పరిస్థితిలో మరణకరమైన పరిస్థితులు కలుగుతున్నాయి. అన్న తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. నా తమ్ముడు నన్ను మోసం చేశాడని చాలా కఠినపరుచుకొని, ఆశీర్వాదాలన్నీ తీసేసుకున్నాడని చాలా కఠినపరుచుకొని తన తమ్ముడైన యాకోబును ఎదుర్కోవడానికి వస్తున్నాడు. అయితే ఆ పరిస్థితిలో గమనించండి, ఈయన ఎవరి దగ్గరికి పోయినా నాకు మేలు కలగదని చెప్పి ఈయన మాత్రం యాకోబు దేవుని దగ్గరికి వెళ్తూ వచ్చాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి కూడా ఆ రీతిగానే ఉందేమో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ పరిస్థితి ఎలాగుంది?
మేలుకరంగానే ఉందా, లేకుంటే ఇబ్బందికరంగా ఉందా? ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించి మేళ్లతో నింపాలని కోరుకుంటున్నాడు. దేవుడిచ్చే మేలు నీకు సమృద్ధిని కలుగజేస్తుంది, నీకు కృపను కలుగజేస్తుంది. నీవు నీ జీవితంలో పోగొట్టుకున్న వాటిని తిరిగి నీ దగ్గరకు వచ్చేటట్లు ఆ మేలు నీకు సహాయం చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధానంలో నువ్వు ప్రార్థించినట్లయితే మనం కూడా అటువంటి మేలు పొందుకుంటాం. రాత్రికాల సమయంలో యాకోబు దేవుని సన్నిధానికి వెళ్ళి చక్కగా ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రార్థన సమయంలో దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు. ఆ ఉదయకాల సమయంలో ఏశావు తన తమ్ముడైన యాకోబును ఎదుర్కొని వచ్చి ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడేమో కోపంతో బయలుదేరాడు. ఎప్పుడైతే తమ్ముడిని చూచాడో దగ్గరకు వచ్చి కౌగిలించుకొని ఆనందపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ కార్యం ఏంటి అంటే దేవుడు ఎంత మేలు కలుగ చేశాడు, దేవుడు ఎంత కృపను కలుగ చేశాడు. ఎన్నో పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆ పరిస్థితులన్నిటినీ దేవుడు మార్చివేశాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఆ రీతిగా ఉందేమో. వాక్యం నీతో మాట్లాడుతూ ఉన్నారు, వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. జ్ఞాపకం చేసుకో, నీ పరిస్థితి కూడా అదే రీతిగా ఉందేమో. ఏశావు లాంటి వారు నిన్ను తరుముతూ ఉన్నారేమో. నీవు కూడా తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నావేమో. ఆర్థిక పరిస్థితులు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఉద్యోగ పరిస్థితులు కావచ్చు, వ్యాపార పరిస్థితులు కావచ్చు, ఇలా ఏ పరిస్థితి అయినా కావచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఉన్నాడని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. యాకోబు దేవుని దగ్గరికి వెళ్ళి ఏ రీతిగా మేలు పొందుకున్నాడో నీవు కూడా అటువంటి మేలును పొందుకుంటే తప్పకుండా నీ జీవితం మార్చబడుతుంది. చూడండి, రాత్రికాల సమయంలో యాకోబు ప్రార్థన చేయుట ద్వారా ఏశావు దగ్గర నుంచి తప్పించుకోగలిగాడు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇంకా ప్రార్థన గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త 18వ అధ్యాయం, లూకా సువార్త 18వ అధ్యాయాన్ని మనం చదివినట్లయితే అక్కడ 18వ అధ్యాయం 13వ వచనంలో అక్కడ ప్రార్థన గురించి ఎంత చక్కగా రాయబడిందో. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించుమని పలికెను. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదర సహోదరుడా, ఇక్కడ ప్రార్థన చూడండి ఎంత చక్కగా చేస్తున్నాడో. సుంకరి దూరంగా నిలబడ్డాడు. ప్రభువా, ఆకాశం వైపుకు కన్నులెత్తటానికి కూడా నాకు ధైర్యం సరిపోదని ప్రార్థిస్తున్నాడు. ఇతని ప్రార్థన దేవుడు జ్ఞాపకం చేసుకొని ఇతడు చేస్తున్న ప్రార్థన చాలా చక్కనిది అని చెప్పి అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడినని అతనితో చెప్తున్నాడు. సుంకరి నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ఎందుకంటే అతడు తగ్గించుకొని ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు మనతో మాట్లాడితే మనకు మేలు కలుగుతుంది. దేవుడు మనతో మాట్లాడితే మనకు మేలు కలుగుతుంది. ఈ దినాల్లో మేలు చాలా అవసరం ప్రియ సహోదరి సహోదరుడు. ఆ మేలు పొందుకోవాలంటే తప్పకుండా నువ్వు దేవుని సన్నిధానంలో ప్రార్థించడం నేర్చుకోవాలి. ఈనాడు ప్రార్థన చేయకుండానే మేలు కావాలని ఆశపడుతూ ఉంటారు. ప్రార్థన చేయకుండానే నాకు అన్ని ఆశీర్వాదాలు వచ్చేయాలని ఆశపడుతూ ఉంటారు. అలా నువ్వు ఆశపడినట్లయితే నీకు మేలు కలగదు. అది నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి. మేలు కలగాలి అంటే యాకోబులాగా, ఈ సుంకరిలాగా నువ్వు ప్రార్థించడం నేర్చుకోవాలి. నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో రాయబడింది కదా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి అది మీకు దొరుకును. ప్రియ సహోదరి సహోదరుడా, అడగాలి మనం. అడుగుతేనే, అడిగి ప్రార్థన చేస్తేనే దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈనాడు చాలామంది అడగకుండానే మాకు మేలు కలగాలి, మాకు స్వస్థత కలగాలి, మాకు ఈ సమస్యలన్నీ తీర్చబడాలని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ప్రార్థన చేయకుండా, దేవుని సన్నిధానంలో నువ్వు పాలు పొందకుండా, సహవాసంలో నువ్వు పాలు పొందకుండా నువ్వు మేలు కలగాలి అంటే, నీకు మేలు కలగాలంటే ఏ విషయంలోనూ దేవుడు మేలు కలగ చేయలేడు. ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా మనం అడగాలి. దావీదు ఆ రీతిగా అడిగి ఎన్నోసార్లు ఎన్నో మేళ్ళు పొందుకుంటూ వచ్చాడు. ఎన్నో గొప్ప గొప్ప విజయాలు చూస్తూ వచ్చారు. ఇంకా మనం చూసినట్లయితే ఇశ్రాయేల్ ప్రజల్ని మనం గమనించినట్లయితే, ఇశ్రాయేల్ ప్రజలు కూడా గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, ఫిలిష్తీయులపైకి అమాలేకులపైకి యుద్ధానికి వచ్చినప్పుడు అమాలేకులు ఇశ్రాయేల్ ప్రజలపైన యుద్ధం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో మోషే కొండపైకెక్కి రెండు చేతులు పైకెత్తి ప్రార్థిస్తూ ఉన్నాడు. అలా ప్రార్థన చేస్తుంటేనే అక్కడ గొప్ప విజయం కలుగుతూ ఉంది. చేతులు దించేసి ప్రార్థన మానేస్తూ ఉంటే అమాలేకులు గెలుస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అర్థమవుతుందా? దేవుడు మనతో మాట్లాడాలంటే మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మేళ్ళు మనకు దయచేస్తాడు. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెంతవరకు నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, సహవాసుల మధ్యలో కావచ్చు, ఎంతవరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు? ఎన్ని మేళ్ళు నీ జీవితంలో పొందుకున్నావు? వాటినన్నిటినీ మర్చిపోయి ఇప్పుడు దేవుడు ఏం చేశాడనే ఆలోచనలతో నీవు ఉన్నావా?
ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఒకప్పుడు నీ పరిస్థితి ఏంటి? దేవుడు ఎంతవరకు నిన్ను హెచ్చించాడు? ఒకప్పుడు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు? ఒకప్పుడు నువ్వు ఏ పరిస్థితిలో జీవించావు? ఇప్పుడు దేవుడు ఏ రీతిగా నిన్ను ఆశీర్వదించి ఇంత స్థాయికి తీసుకొచ్చిన తర్వాత దేవుడు చేసిన మేళ్లను నువ్వు ఎలా మర్చిపోగలుగుతున్నావు? అందుకే యోబుతో తన స్నేహితుడు అంటున్నాడు, నీతో దేవుడు మాట్లాడితేనే నీకు మేలు. మనుషులు ఎవ్వరు మాట్లాడినా నీకు ఓదార్పు రాదు. నీతో దేవుడు మాట్లాడితేనే నీకు మేలు కలుగుతుంది. చూడండి, యాకోబు రాత్రికాల సమయంలో వెళ్ళి ప్రార్థన చేశాడు. సుంకరి ఆకాశం వైపుకు తలెత్తటానికి కూడా భయపడుతూ తగ్గించుకొని నేలకు సాగిలపడి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. అలా ప్రార్థన చేశారు కాబట్టి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. ఈరోజు నువ్వు కూడా అటువంటి ప్రార్థనలు చేయాలని దేవుడు నిన్ను కూడా కోరుతా ఉన్నాడు. గమనించండి, దేవుడు మనతో ఉంటే మేలు. దేవుడి నుంచి ఎలా ఆశీర్వాదం మేలు మన దగ్గర మేలు మనకు ఎలా రావాలి అని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన మనతో మాట్లాడితే మనకు మేలు కలుగుతుంది, ఎంతో గొప్ప మేలు. చూడండి, గమనించండి ప్రియ సహోదరి సహోదరుడా, కుటుంబాల్లో కూడా కొన్నిసార్లు పరిస్థితులను బట్టి కొన్ని సంవత్సరాలు మాట్లాడుకోకుండా కుటుంబంలో వ్యక్తులు ఉంటా ఉంటారు. చాలా సంవత్సరాల తర్వాత ఆ కుటుంబం ఎదురుపడి వాళ్ళు వాళ్ళు ఎదురుపడి మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ ముఖాల్లో ఎంతో సంతోషం. చాలా రోజుల తర్వాత మాట్లాడుతున్నారని సంతోషపడుతున్నారు. ఇలాగా సంతోషం అది కొద్ది కాలం మట్టుకే, కొద్ది సమయం మట్టుకే. ఆ తర్వాత మళ్ళీ ఏదైనా ఇబ్బంది పరిస్థితి వస్తే మనుషులు మళ్ళా సరిగ్గా మాట్లాడుకోలేని పరిస్థితి. కానీ దేవుడు అలా కాదు ప్రియ సహోదర సహోదరుడా, ఎంతో చక్కగా దేవుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు, నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు, నీకు మేలు దయచేయాలని దేవుడు ఎంతో ఇష్టపడుతున్నాడు. ఆయన నీతో మాట్లాడడానికి ఎంతో ఆశ చూపిస్తున్నాడు. నువ్వు ప్రార్థన చేయి. ఈ రాత్రికాల సమయంలో నువ్వు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుడు నీతో మాట్లాడడానికి సిద్ధపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే రీతిగా దేవుడి నుంచి ఎలా మనం మేలు పొందుకోవాలంటే దేవుడు మనతో మాట్లాడితే మేలు. మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చదివితే, ఈ రెంటి మధ్యను ఇరుకుబడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవునితో ఉంటే మనకు మేలు. ఇక్కడ గమనించినట్లయితే ఫిలిప్పీలో క్రీస్తు యేసునందున్న పరిశుద్ధులకు పరిచారులకు శుభమని చెప్పి రాస్తున్న మాట ఏంటంటే, అపోస్తులైన పౌలు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, నేను క్రీస్తుతో నుండవలనని నాకు ఆశ కలుగుచున్నది. ఈయన క్రీస్తుతో ఉండటానికి ఆశపడుతున్నాడు. ఎందుకు దేవునితో, యేసు ప్రభుతో ఉండాలని ఆశపడుతున్నాడంటే, యేసు ప్రభుతో ఉంటే ఎంతో మేలు కలుగుతుందని ఆయన ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవునితో ఉండాలి. ఈ దినాల్లో మన ప్రయాణంలో, మన ఆత్మీయ జీవితంలో మనం ప్రయాణంలో ముందుకు సాగాలి అంటే ప్రియ సహోదరి సహోదరుడా, మన శక్తి మన బలము సరిపోదు. దేవుని యొక్క కృప మేలు మనకు కావాలి. ఆయన మనతో ఉంటే, మనం ఆయనతో ఉంటే కూడా మనకు మేలు కలుగుతుంది. ఎన్నో కీడులు, ఎన్నో అపాయాలు మనకు తెలియకుండానే వస్తూ ఉంటాయి. మనం మనుషుల మధ్యలో నివసిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, పైకి బాగానే ఉంటారు, కానీ లోపల చాలా భయంకరమైన పరిస్థితులతో, ఆలోచనలతో ఉంటారు. అటువంటి మనుషుల మధ్యలో మనం ఉంటున్నాం. అయితే గమనించినట్లయితే ప్రియ సహోదర సహోదరుడా, వీరందరి నుంచి, ఈ దుష్ట ఆలోచనలు, దుష్ట తలంపుల మధ్యలో నుంచి తప్పించుకోవాలి అంటే దేవునితో మనం ఉండుట ఎంతో మేలని ఇక్కడ వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ఈరోజు నువ్వు ఎవరితో ఉంటున్నావు? దేవునితో నీ అనుసంధానం ఎలా ఉంటున్నది? నీ ఆత్మీయ జీవితం దేవునిలో ఎంతవరకు కొనసాగుతుందో ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. చాలాసార్లు దేవుడు మేలు చేసినా కానీ నువ్వు మర్చిపోయి వెనుకున్న వాటినే చూస్తున్నావు. ఇజ్రాయెల్ ప్రజల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎన్నోసార్లు దేవుడు మేలు చేశాడు. వారి జీవితంలో వారు ఊహించని మేలు ఎన్నో పొందుకున్నారు, కానీ వాటిని మర్చిపోయారు, ప్రియ సహోదరి సహోదరుడా, అలా మనం మర్చిపోద్దు. ఈ భయంకరమైన మనుషుల మధ్యలో పడి నువ్వు దేవుణ్ణి మర్చిపోతున్నావేమో, లోకానుసారమైన జీవితాన్ని జీవించాలని ఆశపడుతున్నావేమో. ఒకప్పుడు మనం మరణ పరుకలో ఉన్నప్పుడు, మన శరీరంలో మంచి ఆరోగ్యం లేనప్పుడు, మన పరిస్థితులు ఇరుకుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని అప్పుడు ఎంత కన్నీటితో నువ్వు ప్రార్థన చేశావు, అప్పుడు ఎట్లాంటి పరిస్థితుల్లో నువ్వు ప్రార్థన చేశావు, నీ ప్రార్థన దేవుడు ఆలకించి నిన్ను ఒక స్థాయికి దేవుడు తీసుకుని వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు ఆ మేళ్ళనన్నిటినీ నువ్వు మర్చిపోయావా? జ్ఞాపకం చేసుకో. దేవునితో ఉంటే మనకు మేలు. దుష్టుడు మనకు ఎన్నో ఆలోచనలు కలుగజేస్తాడు.
లోకానుసారమైన జీవితాన్ని జీవించటానికి లోక సంబంధమైన వాటిని చూపించి ఎంతో ఆశ చూపిస్తాడు. అలా చేస్తే మేలు, ఇలా చేస్తే మేలని ఎన్నో ఎన్నో పరిస్థితులను నీ ముందుకు తీసుకుని వస్తాడు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఒక మాట నువ్వు జ్ఞాపకం చేసుకో, దేవునితో నీవు ఉంటే నీకు మేలు కలుగుతుంది. దుష్టుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి 40 దినాల ఉపవాసం అప్పుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, నువ్వు నా పాదములకు సాగిలపడి మొక్కు, నేను ఇదంతా నీకు ఇస్తా అన్నాడు. యేసు ప్రభు సాగిలపడలే. అక్కడి నుంచి దుష్టుని తరిమి కొట్టాడు. ఈ రాయిని రొట్టెగా మార్చుకొని చేసుకొని తినమని చెప్పి చెప్తూ వచ్చాడు. అప్పుడు కూడా యేసు పడిపోలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు. దేవునితో ఉండటానికి ఆశపడుతూ వచ్చాడు. ఏది చెప్పాడో అది ఎంత చేస్తూ వచ్చాడు. దేవునితోనే ఉండాలని ఆశపడుతూ వచ్చాడు. ఆయన శిష్యులుగా, ఆయన బిడ్డలుగా మనం ఎంతవరకు యేసుతో ఉంటున్నాం? యేసుతో ఉంటున్నాం. చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువా నీవు నా జీవితంలో ఇన్ని మేలులు చేస్తివా, వీటినన్నిటినీ నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి అని చెప్పి నువ్వు కూడా ఆ మేలును పొందుకో. దేవుని విడిచిపెట్టద్దు. నీ తుది శ్వాస వరకు నువ్వు దేవునితో నడవాలి. నీ తుది శ్వాస వరకు నువ్వు దేవునితో నడవటం దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు ఆశపడాలి, నేను దేవునితో ఉంటాను, నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఆయన వైపు చూస్తాను అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునితో ఉంటే మనకు మేలు. అదే రీతిగా దేవుడు మనతో మాట్లాడితే మనకు మేలు కలుగుతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇటువంటి మేళ్ళు ఈ వాక్యం ద్వారా దేవుడు నీకు అందించాలని ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా ఇంకా నీ జీవితంలో గొప్ప మేలు దేవుడు అనుగ్రహించాలని దాసునిగా నేను కూడా కోరుకుంటున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ అనుదిన వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడుతూ ఉన్నారు తండ్రి ప్రభువా, స్తోత్రం నాయనా. అయ్యా ప్రభువా, లోకంలో ఎన్నో విషయాల్లో అయ్యా బిడ్డలు నష్టపోతున్నారు తండ్రి ప్రభువా. దుష్టుడు మోసం చేసి వాళ్ళని లోకానుసారమైన జీవితాన్ని జీవించటానికి, లోకంలో ఉన్న వాటి మీద ఆశ పెట్టుకొని వాటిని ప్రభువా పొందుకోవాలని దాని ద్వారా నష్టం కలుగుతుంది తండ్రి. అయ్యా ప్రభువా, ఆ నష్టంలో ప్రభువా చాలా కోల్పోతున్నారు తండ్రి. స్తోత్రం నాయన. అలా పడిపోకుండా ఉండాలని ఈరోజు ప్రభువా మేలు నేను మీకు అనుగ్రహిస్తానని వాక్యం ద్వారా మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కృపతో జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరైతే ప్రభువా అయ్యా స్తోత్రం నాయన వారి జీవితంలో పోగొట్టుకున్నవి తిరిగి పొందుకోవాలని ఆశపడుతున్నారు తండ్రి. వారు ఆత్మీయ జీవితంలో ఎంతో నష్టపోయారు. ఆ నష్టాన్ని తిరిగి అయ్యా ఆశీర్వాదకంగా పొందుకోవాలని, మేళ్ళు పొందుకోవాలని ఈ సమయంలో ప్రార్థిస్తూ ఉన్నారు. వారితో మీరు మాట్లాడండి తండ్రి. వారిపైన మీ హస్తం చాపండి నాయన. నీ కృపను అనుగ్రహించండి తండ్రి. దాసునిగా ప్రభా ప్రార్థిస్తున్నాను, వారికి మీ సహాయం అందించండి తండ్రి. అయ్యా నీ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, మీ కార్యం జరిగించండి తండ్రి. నష్టాన్ని ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. గొప్ప మేళ్ళు కుటుంబాల్లో మీరు అనుగ్రహించండి తండ్రి. మీ సహాయాన్ని దయచేయండి. కృప వెంబడి కృపను తోడుగా ఉంచి బలపరచండి తండ్రి. అయ్యా వాక్యం ఎత్తబడింది తండ్రి, వారి హృదయాల్లో పదిలపరచండి తండ్రి. అయ్యా ప్రభా నీ దాసునితో ఎంతమంది అయితే అయ్యా ఏకీభవించి ప్రార్థిస్తున్నారో వారందరికీ మీ కృపను దయచేయండి తండ్రి. మీరేమి సహాయం దయచేసి దీవించమని, ప్రతి కీడులు ఆటంకాలు దూరపరిచి తండ్రి మీరేమి సహాయం దయచేసి దీవించమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. అదే రీతిగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. ఈ అనుదిన వాక్యం ద్వారా మీకు కూడా మేలు కలిగినట్లయితే, ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఇతరులకు తెలియచేయండి. వారు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మీరు ప్రోత్సహించండి. ఇంకా ఇంకా దేవుని వాక్యము అదే రీతిగా అనుదిన వాక్యం ద్వారా మీరు మీ కుటుంబాలు ఆశీర్వదించబడుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.